జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 17వ శ్లోకము. పాండవ సైన్యంలో ఉన్నటువంటి మిగతా యోధులందరూ కూడా కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకి మొదలైనటువంటి వీరులంతా కూడా వరుసగా వారి వారి శంఖములను పూరించారు. ఈ అర్థాన్ని మనసులో భావన చేస్తూ శ్రీకృష్ణ పాదారవిందముల దగ్గర అర్జునుడి స్థానంలో మనమే ఉన్నట్టుగా, భగవానుడు మనకే గీతోపదేశం చేస్తున్నట్టుగా దృశ్యమానంగా భావన సాగిస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ అపరాజితః. ఓం. ఇందులో గమనించి పాటించాల్సినటువంటి మంచి మాట, నీ పని నువ్వు చేస్తూ కూడా ఇతరులను వారి వారి పనులు చేసుకునేటటువంటి అవకాశం వారికి ఇస్తూ ప్రోత్సాహాన్ని కూడా ఇస్తూ ఉండు. శ్రీమద్భగవద్గీత సారాంశముగా భగవానుడు మనందరి మీద ప్రమాణము చేసి చెప్పినటువంటి మంచి మాటలు, మనం ఆచరించవలసినటువంటి మాటలు. నన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయించు, మామేకం శరణం వ్రజ. ఏడవనే ఏడవకు, మా శుచః. నేను నిన్ను సకల కష్టముల నుండి, సకల దుఃఖముల నుండి, సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. నేను చెప్పినటువంటి భగవద్గీతను భక్తులకు పరిచయము చేస్తూ ఉండు. అలా చేస్తే నువ్వంటే నాకు చాలా ఇష్టుడవవుతావు. ఇప్పుడు మనం భగవంతునితో ఈ రకంగా మాట్లాడుకుందాం. హో శ్రీమన్నారాయణ, నేను నా బాధ్యతను నిర్వర్తిస్తూ ఇతరులు కూడా వారి వారి పనులను బాధ్యతలను చేసుకునేటటువంటి, నిర్వహించుకునేటటువంటి అవకాశాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకుంటా.
హో శ్రీమన్నారాయణ, నేను ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతం భాగవత గ్రంథానికి నమస్కారము చేద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారము చేద్దాం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కారము చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు, ఓ మహర్షులారా, అయితే వ్యాస మహర్షి, వ్యాస భగవానుడు లోకానికి ఇంత మేలు చేసినా సరే ఆ వ్యాస మహర్షి మనస్సు ఎందుకో సంతోషంగా లేదు. ఒకరోజు ఏం చేశారంటే వ్యాస మహర్షి ఖిన్నమైనటువంటి బాధాకరమైనటువంటి మనస్సుతో సరస్వతీ నదీ తీరములో ఏకాంతముగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇలా అనుకుంటూ ఉన్నారు మహర్షుల వారు, ఏమని? నేను వేదములను పూజించాను, గురువులను పూజించాను, యజ్ఞములు చేశాను, గురువుల ఆదేశాన్ని పాటించాను, మహాభారతమనేటటువంటి గ్రంథము ద్వారా వేద తాత్పర్యాన్ని సామాన్య జనులందరికీ అందుబాటులో ఉండే విధంగా అందించా. అయినా ఇంకా నేను చేయవలసినది ఏదో చేయలేదు అనే అనిపిస్తోంది. నేను భగవంతుని వద్దకు చేర్చేటటువంటి ధర్మములను ప్రధానముగా చెప్పలేదనే అనిపిస్తోంది. కింవా భాగవతా ధర్మా, భగవద్భక్తుల ధర్మములను న ప్రాయేణ నిరూపితాః, తెలియచేయలేదనే అనిపిస్తోంది అని ఈ రకంగా వ్యాస భగవానుడు బాధపడుతూ ఉండేటటువంటి సమయములో వ్యాస మహర్షి దగ్గరికి నారద మహర్షి వచ్చాడు. అప్పుడు నారదుణ్ణి చూసి వ్యాసుడు వెంటనే లేచి త్వర త్వరగా వెళ్ళి నారదుల వారికి స్వాగతం చెప్పి ఆసనం వేసి కూర్చుండబెట్టి పూజయామాస విధివత్ నారదం సురపూజితం. నారద మహర్షికి సకల మర్యాదలు చేసి కూర్చోబెట్టారు నారదుల వారిని వ్యాస మహర్షి. అప్పుడు నారద మహర్షి వ్యాసుడిని కూడా కూర్చో అని కూర్చోబెట్టి వీణాధరించి సంతతము నారాయణ నామస్మరణ చేసేటటువంటి నారద మహర్షుల వారు వ్యాస మహర్షిని ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. వ్యాస, నీ మనస్సు సంతోషంగా ఉన్నదా? తెలుసుకోవలసింది తెలుసుకున్నావు కదా, మరి భారతాన్ని కూడా రచించావు కదా, నీకు తెలియందేముంది ఇంకా? అయినా ఏదో ఒక శోకములో ఉన్నట్టున్నావు, కారణమేమిటి? ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థజాల విజ్ఞాతవు కామముఖ్యరిపు షట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజా. వ్యాస, ఎందుకో బాధపడుతున్నట్టున్నావు, కారణమేమిటయ్యా అని నారద మహర్షుల వారు వ్యాస మహర్షిని అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 17వ శ్లోకము. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ అపరాజితః. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.